అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్న ఎంపీ వంశీకృష్ణ ఏడాదిలోనే పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేయడంలో తనదైన శైలి ప్రదర్శించారని కాంగ్రెస్ నాయకులు తెలిపారు ఎంపీ పనితీరును పలువురు ప్రశంసిస్తున్నారు పెదపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు మునుకొండ శ్రీధర్ పటేల్ ఆధ్వర్యంలో వంశీకృష్ణ ఎంపీగా గెలిచి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా కేకులు కట్ చేసి సంబరాలు చేసుకున్నారు ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ గత ఎంపీలకు భిన్నంగా గడ్డం వంశీకృష్ణ ఎంపీగా గెలిచిన వెంటనే ప్రజలతో సన్నిహితంగా ఉంటూ అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొంటున్నాడని అన్నారు కరోనా టైంలో నిలిచిపోయిన ఎక్స్ప్రెస్ ప్యాసింజర్ రైళ్లను మంచిర్యాల పెద్దపల్లి రామగుండం ఓదల స్టేషన్లలో నిలిచేలా కృషి చేశారని జాతీయ రహదారుల పనులు వేగవంతం కోసం ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతున్నారని అన్నారు సింగరేణి కార్మికుల ఎన్టీపీసీ కార్మికుల సమస్యలపై పార్లమెంట్లో మాట్లాడాలని గుర్తు చేశారు సింగరేన్ రిటైర్డ్ కార్మికుల ఫింఛన్ పదివేలకు పెంచేలా సింగరేణి యాజమాన్యంపై ఒత్తిడి తెస్తున్నారని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు ఉనుకొండ శ్రీధర్ పటేల్ సయ్యద్ సజ్జద్ భూమయ్య శ్రీనివాస్ రాజేశం ఫయాజ్ రవి రాజేష్ నాగరాజ్ దేవేందర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు ఘట్టం వంశీకృష్ణ గారు ఎంపీగా విజయం సాధించిన ఈ రోజుకు సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు పెద్దపల్లిలో ఘనంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం కానీ పెద్దపల్లిలో ఉన్న కార్యకర్తలం ఆనందంగా ఆయనకు ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ గెలిచిన అనతి కాలంలోనే సంవత్సరంలోపే ఆయన చేసిన అభివృద్ధి పనులు అంత ఇంత కాదు రైల్వే పొందే మాత్రం రామ్గుండంలో రైల్వే భారత్ రైలు షాపింగ్ కోసం కొట్లాడారు అలాగే మొన్న తిరుపతి కరీంనగర్లో పెద్దపల్లి ప్రజలకు ఇబ్బంది అవుతుందన్న కారణంగా కరీంనగర్లో కరీంనగర్ నుండి తిరుపతికి వెళ్ళే రైలు కూడా పెద్దపల్లిలో ఆటింగ్ కావాలని కోరుతూ రైల్వే సెంట్ర మినిస్టర్ గారికి ప్రినీతి పత్రం ఇవ్వగానే ఆయన అనుకూలంగా స్పందించి అది కూడా సాంశం చేశారు అలాగే మన బసందర్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కోసం కృషి కృషి చేసి పెట్టాలని ఆయన అప్లికేషన్ ఇవ్వగానే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు అందర్గాని పట్టినగర్లో ఉన్నటువంటి ఎయిర్పోర్టుకు సర్వే చేయడం జరిగింది అలాగే అందమర్లోని ఫ్లైఓవర్ జాతన్పల్లి ఫ్లైఓవర్ ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్న తరుణంలో దాన్ని సానుకూలంగా స్పందించి తొందరగా ఓపెనింగ్ చేసి పెద్దపల్లి కాన్షియన్స్ ఉన్న ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ నిత్యం పెద్దపల్లి కృషికి పెద్దపల్లి ప్రజలకు అత్యున్న సదుపాయాలు కల్పించడంలో ముందున్నటువంటి కాక తన మనమడు గడ్డ వంశీకృష్ణ గారు ఈరోజు చేసిన కృషి అంత ఇంత కాదు ఆయన అక్కడ ఫస్ట్ ఫస్ట్ టైము పొలిటికల్లో రా వస్తూ భారీ మెజార్టీతో గెలిచి ఈ పెద్దపల్లి ప్రజలకు అందుబాటులో ఉంటానని అందరికీ అందుబాటులో ఉంటూ మినిమం టెన్ డేస్కు పదిహేను రోజులకు ఒకసారి ఏదైనా కార్యక్రమం ప్రతి కాన్సెన్సీ తిరుగుతూ అందరి ప్రజల మనలో పొందుతున్నటువంటి